హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బాదం మిల్క్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. బయట దొరికే బాదం పాల కంటే ఒక్కసారి మీరు ఇలా ఇంట్లో ట్రై చేసుకొని చూడండి, చాలా ఇష్టపడతారు. దానికోసం ముందుగా నేనైతే ఒక వంద గ్రాములు అయితే బాదం తీసుకున్నాను. అది ఎగ్జాక్ట్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ పీసెస్ అయితే వస్తాయి. మనం తీసుకున్న బాదం అన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకుని బాగా కడిగేసి ఒక అరగంట లేదా ఒక గంట వరకు బాగా నానబెట్టండి. వీలైతే ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వరకు నానబెట్టినా పర్వాలేదు, అప్పుడైతే పొట్టు బాగా వచ్చేస్తుంది పట్టుకున్న వెంటనే. చూడండి, ఇక్కడైతే నేనైతే ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టాను. పొట్టు అయితే పట్టుకున్న వెంటనే ఇలా వచ్చేస్తుంది. నానబెట్టిన బాదం మొత్తానికి ఇలా పొట్టునైతే తీసేయండి, బాగా నీట్గా తీసేయండి, పొట్టు మొత్తం ఏం లేకుండా. ఈ ఎండాకాలంలో పిల్లలు అయితే బయట దొరికే బాదం పాలను అయితే ఎక్కువగా తాగుతూ ఉంటారు, మనం గమనిస్తూనే ఉంటాము. బట్ అవి అయితే ఆరోగ్యాన్ని ఇవ్వవు. అవి వాళ్ళు ఎప్పుడెప్పుడో ప్రిపేర్ చేసి ముందుగానే స్టాక్ చేసి పెట్టింటారు, స్టోర్ చేసుకుని మరి. కాబట్టి మనమైనా మన పిల్లలైనా ఆరోగ్యంగా ఉండాలంటే మనం మన చేత్తో ఇంట్లోనే తయారు చేసుకోవాలి. మనం మన చేత్తో ఒక్కసారి ఈ బాదం పాలను ట్రై చేసి చేసి చూపిస్తే పిల్లలు అయితే బయట అసలు తాగరు మళ్ళీ, అంత రుచిగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకైతే రుచి చూపించండి. చూడండి, మనం తీసుకున్న బాదంకైతే ఏం పొట్టు లేకుండా నీట్గా శుభ్రంగా అన్ని ఒలిచి పెట్టేశాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం తీసుకున్న పొట్టు తీసి పెట్టుకున్న వంద గ్రాముల బాదం అయితే అందులో వేసేసేసి దానికి కొద్దిగా మిల్క్ అయితే యాడ్ చేయండి. మిల్క్ యాడ్ చేయడం వల్ల బాదం అనేది బాగా పేస్ట్ లాగా మిక్స్ అవుతుంది. కాబట్టి ఇక్కడైతే నేనైతే అరకప్పు పాలను అయితే వేస్తున్నాను అందులోకి, మిక్సర్ జార్లోకి. పాలు వేసిన తర్వాత మిక్సీ జార్ మూత పెట్టేసేసి బాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత మెత్తని పేస్ట్ లా తయారైంది. అసలు అయితే ఒక్క పలుకు కూడా లేకుండా మెత్తని పేస్ట్ లాగా అయితే కొట్టేశాను. మొత్తం ఇలా కొట్టేయండి. ఇలా పట్టుకొని చూస్తే అసలు మనకు పేస్ట్ లాగా ఉండాలి, సాఫ్ట్ గా, అసలు ఏం తగలకూడదు. బాదం అనేది కచ్చా పచ్చగా అసలు కొట్టకూడదు, ఇలా పేస్ట్ లాగా కొట్టాలి. అప్పుడే పాలల్లో బాగా మిక్స్ అవుతుంది. తర్వాత మనం మిక్సీ పట్టిన బాదం పేస్ట్ అంతా ఒక గిన్నెలోకి తీసి సెపరేట్ గా పక్కనైతే పెట్టేసుకోండి. బాదం పాలు తాగడం వల్ల చాలా అయితే ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. పిల్లలకైతే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, పెద్దలకైతే ఈ ఎండల బారిన నీరసంగా పడకుండా ఉంటారు. అన్ని పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. మెత్తని పేస్ట్ అయితే పెట్టి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని కానీ లేదంటే గిన్నెని కానీ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ పాలను అయితే అందులో యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ పాలను అయితే యాడ్ చేస్తున్నాను. నేను ముందుగా బాదం పప్పు మిక్సీ పెట్టడానికి అయితే ఒక అర్ధ కప్పు పాలను అయితే ముందుగానే వాడేసాను. మిగిలిన పాలను అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను గిన్నెలోకి.
పాలు అనేవి పొంగిపోకుండా మధ్యలో మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే క్రీమ్ అనేది పొంగితే బయటకు వెళ్ళిపోతుంది. ఆ క్రీమ్ అనేది పోకుండా అందులోనే ఉండాలి. అప్పుడే బాదం పాలు అనేవి బాగా టేస్టీగా అయితే వస్తాయి. రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూనే ఉండండి. అప్పుడే పొంగిపోకుండా క్రీమ్ అనేది బయటకు వెళ్ళిపోకుండా ఉంటాయి. ఇలా పొంగి వస్తూనే ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలి. ఒక ఐదు నిమిషాలు బాగా పాలు అనేవి మరిగిన తర్వాత మనం ముందుగా బాదంని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే అందులో యాడ్ చేసేసి బాగా కలయి తిప్పండి. బాదం పేస్ట్ అనేది బాగా కలిసిపోవాలి. పాలైతే కొద్ది కొద్దిగా చిక్కబడ్డం అయితే స్టార్ట్ అయ్యాయి. అండ్ హాఫ్ మిల్క్ అయితే రెడ్యూస్ అయిపోయాయి. మళ్ళీ కూడా రెండు నిమిషాలకు ఒకసారి కూడా మళ్ళీ కలిపి తిప్పుతూ ఉండండి. ఎందుకంటే అవి కూడా పొంగిపోయే అవకాశం ఉంది. ఖచ్చితంగా పొంగు వస్తాయి అవి కూడా బాదం పేస్ట్ వేసిన తర్వాత కూడా. తర్వాత ఒక రెండు యాలకులను తీసుకుని అందులోకైతే వేయండి. యాలకులు అనేవి పాలకి, బాదం పాలకి వేటికైనా కానీ మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. తర్వాత పాలు అనేవి మంచి కలర్ఫుల్గా రావడం కోసం సాఫ్రాన్ అయితే యాడ్ చేయండి. అదేనండి కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు వలన చాలా అయితే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. లైటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల పాలు అయితే కనిపించడం లేదు. మామూలుగా అయితే సాఫ్రాన్ యాడ్ చేసి కలిపిన వెంటనే అయితే ఎల్లోగా అయిపోతాయి. బాదం మిల్క్ అనేది కలర్ఫుల్గా రావడానికి కారణం అయితే ఇది. ఇంట్లో అయితే సాఫ్రాన్ యాడ్ చేసుకోవచ్చు, బట్ బయట అలా కాదు. ఫుడ్ ప్రిజర్వేటివ్స్ అంట, ఫుడ్ కలర్స్ అంట, అలాంటివి ఎన్నెన్నో యాడ్ చేస్తూ ఉంటారు. తర్వాత మీ స్వీట్నెస్కి తగ్గట్టు చక్కెర అయితే యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ two tablespoon of sugar అయితే యాడ్ చేస్తున్నాను. మాకైతే లైట్గా స్వీట్ ఉంటే చాలు. మీకు స్వీట్నెస్ ఎలా కావాలనుకుంటే అంత బట్టి షుగర్ అయితే యాడ్ చేసేసుకోండి. షుగర్ యాడ్ చేసేసిన తర్వాత పాలను మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి రెండు నిమిషాలకు ఒకసారి. అప్పుడు బాగా అన్ని మిక్స్ అయిపోతాయి. తర్వాత అయితే బాదం అయితే బాగా కట్ చేసి పెట్టుకుని అందులో వేసుకోండి. అలా బాదం అనేది మధ్య మధ్యలో పలుకులు పలుకులుగా తగులుకుంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా నచ్చని వాళ్ళు ఆ స్టెప్ అయితే స్కిప్ చేసేసేయండి. అలానే నార్మల్గా అయితే తాగేయండి, అలా కూడా రుచిగానే ఉంటాయి. వేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత అయితే కిందికి దించేసేయండి. తర్వాత ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకునేసి అయితే సర్వ్ చేసేసుకోండి. మీకు కూల్గా కావాలనుకుంటే ఫ్రీజర్లో పెట్టుకొని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ తర్వాత కూల్గా తాగితే ఇంకా బాగుంటాయి.